ఆచార్య సినిమా మెగాస్టార్ chiranjeevi గారు హీరోగా, రామ్ చరణ్ గారు కూడా మరో హీరోగా, తండ్రి కొడుకుల కాంబినేషన్లో భారీ మల్టీస్టార్గా తెరకెక్కిన ప్రతిష్టాత్మక సినిమా. అప్పటిదాకా అసలు ఫ్లాప్లో లేని దర్శకుడు కొరటాల శివ గారి కాంబినేషన్. భారీ అంచనాల నడుమ రెండు వేల ఇరవై రెండో సంవత్సరం ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తారీఖున ఆచార్య సినిమా రిలీజ్ అయింది. విడుదలైన మొదటి రోజు మొదటి షో నుంచే డిజాస్టర్ టాక్ను తెచ్చుకుంది. మొదటి వారం ముగిసేలోపే ఆ సినిమాను థియేటర్లోంచి తీసేయాల్సిన వచ్చిన పరిస్థితి. అయినప్పటికీ ఆ సినిమా డిజిటల్ వెర్షన్ అమెజాన్ ప్రైమ్లో రిలీజ్ అయింది. కట్ చేస్తే భోళా శంకర్ సినిమా విడుదలకు ముందే ఇది పక్కాగా ఫ్లాప్ అయ్యే సినిమాయే అని అభిమానులు కూడా ఫిక్స్ అయి కూర్చున్న సినిమా. అంతా ఊహించినట్టుగానే ఆ సినిమా కూడా ఆశించిన ఫ్లాప్ ఫలితాన్ని రాబట్టుకుని మర్యాద నిలుపుకుంది. థియేటర్లో భారీ డిజాస్టర్ కదా అని ఆ సినిమాను OTTలో రిలీజ్ చేయకుండా అయితే లేరు. థియేటర్లోంచి కనుమరుగైన కొద్ది రోజులకే నెట్ఫ్లిక్స్లో భోళా శంకర్ సినిమా విడుదలైంది. ఇక లైగర్ సినిమా విజయ్ దేవరకొండ కెరీర్లోనే భారీ బడ్జెట్ సినిమా. బాలీవుడ్లోకి కూడా వెళ్ళిపోవాలని విజయ్ దేవరకొండ కళ్ళ కన్న సినిమా. దెబ్బకు పాన్ ఇండియన్ స్టార్ అయిపోవడం పక్కా అని ఊహించుకున్న సినిమా. కానీ లైగర్ సినిమా దెబ్బకు విజయ్ దేవరకొండ ఏడాది పాటు కోలుకోలేకపోయాడు. ఆ సినిమా ఫ్లాప్ దెబ్బకు పూరి జగన్నాథ్తోనే ప్రారంభించిన జనగణమన అనే సినిమా కూడా వాషౌట్ అయిపోయింది. పూరి కెరీర్లోనే బిగ్గెస్ట్ డిజాస్టర్ సినిమాగా లైగర్ కూడా రికార్డులకెక్కింది. అంత పెద్ద ఫ్లాప్ అయింది కదా అని లైగర్ సినిమాను OTTలో రిలీజ్ చేయకుండా ఉండలేదు. ఫ్లాప్ టాక్ను మూటగట్టుకున్న కొద్ది రోజుల్లోనే లైగర్ సినిమా హాట్స్టార్లో స్ట్రీమింగ్ అయింది. ఆచార్య, భోళా శంకర్, లైగర్ సినిమాలనే కాదు, రాధేశ్యామ్ నుంచి మొదలు పెడితే భారీ డిజాస్టర్లుగా తెరకెక్కిన బడా బడా సినిమాల వరకు కూడా తొంభై తొమ్మిది శాతం సినిమాలన్నీ కూడా ఏదో ఒక డిజిటల్ ప్లాట్ఫామ్లో రిలీజ్ అవుతూ ఉన్నాయి. ఏదో ఒక ఓటీటీ ఆ సినిమాలను కొంటున్నాయి. థియేటర్లలో చూడలేని వాళ్ళు OTTలో చూస్తున్నారు. ఫాస్ట్ ఫార్వర్డ్ చేసుకుంటూ కాసేపైనా టైంపాస్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అయితే తెలుగు సినీ ఇండస్ట్రీకి సంబంధించి ఒకే ఒక్క సినిమా మాత్రం ఇప్పటిదాకా ఏ OTTలోనూ రిలీజ్ కాలేదు. అలా అని అదేదో పాత సినిమా, ఎన్టీఆర్ ఏఎన్ఆర్ల సినిమాలు కూడా కాదు. ఈ మధ్యన విడుదలయ్యి బిగ్గెస్ట్ డిజాస్టర్గా రికార్డులకు ఎక్కిన akhil agent cinema గురించి మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. అసలు ఈ సినిమాకు వచ్చిన సమస్య ఏంటి? ఎంత పెద్ద సినిమా ఫ్లాప్ అయినా సరే OTTలో రిలీజ్ అవుతుంది కదా, మరి ఈ ఏజెంట్ సినిమాను మాత్రం ఎందుకు OTTలో రిలీజ్ చేయడం లేదు? ఈ సినిమాను OTTలో రిలీజ్ కాకుండా ఆపుతున్న శక్తి ఏంటి? నిర్మాతతో ఓటీటీ సంస్థలకు ఏమైనా గొడవ లేక మరేదైనా కారణాలు ఉన్నాయా అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. akkineni akhil హీరోగా మమ్ముట్టి గారి ముఖ్య పాత్రలో సురేందర్ రెడ్డి గారి దర్శకత్వంలో వక్కంతం వంశీ గారు రాసిన కథతోనే ఈ ఏజెంట్స్ అనే సినిమా తెరకెక్కింది. ఏజెంట్ సినిమా టీజర్లు, ట్రైలర్లు, akhil లుక్స్ అన్నీ చూసి తెలుగు సినీ ఇండస్ట్రీలో ఏదో అద్భుతమే జరగబోతుందని అనుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ దెబ్బకు akhil పెద్ద స్టార్ అయిపోవటం ఖాయమని నమ్మిన వాళ్ళు ఉన్నారు. కానీ కట్ చేస్తే ఈ సినిమా దెబ్బకు ఈ సినిమా టీం అంతా కూడా విలవలలాడిపోయింది. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖున ఈ సినిమా రిలీజ్ అయింది కదా. అంటే ఈ సినిమా విడుదలయ్యి అక్షరాల పదహారు నెలలు కావస్తుంది. దాదాపుగా ఏడాదిన్నర కావస్తున్నా కూడా ఈ సినిమా దెబ్బకు దర్శకుడు సురేందర్ రెడ్డి మరో సినిమాకు శ్రీకారం చుట్టింది లేదు, మరో ఛాన్స్ వచ్చింది కూడా ఏమీ లేదు. నిర్మాతల సంగతి తర్వాత చెప్పుకుందాం. కానీ ఈ సినిమా హీరో akkineni akhil అయితే కోలుకోలేని షాక్ తిన్నారు. జిమ్ములకు వెళ్ళారు, కండలు పెంచారు, కసరత్తులు చేశారు. ఏజెంట్ అనే సినిమా కోసం దర్శకుడు చెప్పిన పనల్లా చేశారు, తెగ కష్టపడ్డారు. కానీ కథ విషయంలో దర్శకుడు కథకుడు ఏమాత్రం కష్టపడకపోవడంతో సిల్లీ కథతోనే ఫీట్లు చేయించాలని చూడటంతో మొదటికే మోసం వచ్చింది. ఆ ఎఫెక్ట్ akkineni akhil కెరీర్పై పడింది. ఈ సినిమా విడుదలయ్యి ఏడాదిన్నర కావస్తున్నా ఇంతవరకు akhil తర్వాతి సినిమా పరిస్థితి ఏంటన్నది ఎవ్వరికీ తెలియని పరిస్థితి. ఓ కొత్త దర్శకుడితో సరికొత్త కథతో ధీరా అనే టైటిల్తో ఓ సినిమాను అనుకున్నారు. కానీ అది భారీ బడ్జెట్ మూవీ. akkineni akhilపై అంత భారీ బడ్జెట్ పెట్టడం గురించే యూవీ నిర్మాణ సంస్థ బాగా తర్జన భర్జన పడుతుంది. చాలా ఆలోచించి చించి ఓ నిర్ణయానికైతే వచ్చేసింది. వచ్చే ఏడాది జనవరిలో chiranjeevi Vasishta కాంబినేషన్లో విశ్వంబర అనే సినిమా రాబోతుంది కదా, దానికి యూవీ క్రియేషన్స్ వాళ్ళే నిర్మాతలు. ఆ సినిమా హిట్ అయ్యి భారీగా లాభాలు వస్తే ఆ లాభాలను akhil సినిమాకు పెట్టాలన్నది U V Creations plan. So Chiranjeevi గారి విశ్వంబర సినిమా హిట్ అయితేనే akkineni akhil హీరోగా ధీరా అనే సినిమా పట్టాలెక్కుతుందని చెప్పవచ్చు. లేదంటే akhil మరో ప్రాజెక్టు చూసుకోవటమో లేక సినిమాలకు ఇంకాస్త గ్యాప్ పోయటమో చేయాల్సి ఉంటుంది. ఏజెంట్ సినిమా దెబ్బ అన్నది akhilపై ఎంతగా పడింది అన్నది దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు. ఏజెంట్ కోసం ఎంత కష్టపడినా ప్రయోజనం లేకుండా పోయింది అన్న బాధతో కూడా సినిమాలకు akhil విరామం ఇచ్చినట్టు వార్తలు వస్తున్నాయి. ఏది ఏమైనా ఒకే ఒక్క సినిమా ఫ్లాప్ అన్నది అటు దర్శకుడికి ఇటు హీరోకు కూడా కష్టాలని కొని తెచ్చింది. మరి నిర్మాతలు ఈ సినిమా వల్ల సేఫేనా అని అడుగుతారేమో, అక్కడికే వస్తున్నాం. ఈ సినిమాకు నిర్మాతలు అక్షరాల ఎనభై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ఎనభై ఐదు కోట్లు పెట్టినా కూడా ఈ సినిమాకు సంబంధించిన థియేటర్ రైట్స్ను నిర్మాతలు కేవలం ముప్పై ఆరు కోట్ల ఇరవై లక్షల రూపాయలకే అమ్మేశారు. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాను ముప్పై ఆరు కోట్ల ఇరవై లక్షల రూపాయలు పెట్టి డిస్ట్రిబ్యూటర్లు కొంటే ఫైనల్గా ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్లు ఎంతో తెలుసా? అక్షరాల ఆరు కోట్ల తొంభై లక్షల రూపాయలు. ఎస్, మీరు వింటున్నది నిజమే. ప్రపంచవ్యాప్తంగా కనీసం ఏడు కోట్ల రూపాయల కలెక్షన్లు కూడా ఏజెంట్ సినిమా రాబట్టలేకపోయింది. రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి ఈ సినిమాకు వచ్చింది కేవలం ఐదు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు మాత్రమే. akhil కెరీర్లోనే ఈ ఏజెంట్ సినిమా బిగ్గెస్ట్ డిజాస్టర్. అయితే ఫ్లాప్ అయితే అయింది, కానీ నిర్మాతలకు ఈ సినిమా ద్వారా ఓ కొత్త సమస్య అయితే వచ్చి పడింది. ఏకే ఎంటర్టైన్మెంట్స్ అధినేతలైన అనిల్ సుంకర, గరికపాటి కృష్ణకిషోర్లు నన్ను మోసం చేశారు. ఏజెంట్ సినిమా హక్కులను నేను ముప్పై కోట్ల రూపాయలు పెట్టి చాలా నెలల క్రితమే కొనుగోలు చేశాను. ఆ డబ్బులను కూడా నిర్మాతలకు ఎప్పుడో ఇచ్చేశాను. ఏపీ, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలకు సంబంధించిన ఏజెంట్ సినిమా డిస్ట్రిబ్యూషన్ హక్కులను ఐదేళ్ల పాటు నాకు రాసిచ్చేశారు. కానీ ఏజెంట్ సినిమా రిలీజ్ టైంలో నిర్మాతలు మాట మార్చేశారు. నాకు చెప్పా పెట్టకుండా, నన్ను అడగకుండానే ఆ సినిమా హక్కులను వేరే వాళ్లకు ఇచ్చేశారు. కేవలం వైజాగ్ వరకు మాత్రమే ఆ సినిమా హక్కులను నాకు ఇచ్చారు. ఇంత మోసం చేశారంటే అడిగితే నిలదీస్తే ఆ తర్వాత వాళ్ళ సినిమా సామాజిక వర్గమున డిస్ట్రిబ్యూషన్ హక్కులను ఇచ్చారు.
ఆ సినిమా ద్వారా కొంత మొత్తమే రికవరీ అయింది, కానీ పూర్తిగా నా డబ్బులు నాకు తిరిగి రాలేదు. అదేమని అడిగితే మీకు ఇవ్వాల్సింది ఏమీ లేదని బుకాయిస్తున్నారు. ఏజెంట్ సినిమా నిర్మాతలు నన్ను మోసం చేశారు అంటూ వైజాగ్ సతీష్ అలియాస్ బత్తుల సత్యనారాయణ మీడియా ముందుకు వచ్చి మరీ సంచలన ఆరోపణలు చేశారు. ఓ డిస్ట్రిబ్యూటర్ ఓ నిర్మాత మీద ఇంతగా రెచ్చిపోయి ఆరోపణలు చేసిన దాఖలాలు సినీ ఇండస్ట్రీలో చాలా చాలా తక్కువ. అయితే ఈ వైజాగ్ సతీష్ చేస్తున్న ఆరోపణలకు ఆధారాలను కూడా చూపిస్తూ ఉండటంతో ఇది కాస్త కేసులు పెట్టుకునేదాకా వెళ్ళిపోయింది. ముప్పై కోట్లు తీసుకుని మరీ నన్ను మోసం చేశారు, akhil agent cinema విషయంలో నాకు అన్యాయం జరిగిందంటూ ఈ వైజాగ్ సతీష్ కోర్టుల్లో న్యాయ పోరాటం చేస్తుంటే ఇటు నిర్మాతలు మాత్రం మాదేం తప్పు లేదంటూ అన్ని లెక్కలను పక్కాగా ఉన్నాయని, పేపర్ ప్రూఫ్స్ కూడా ఉన్నాయని బల్లగుద్ది మరీ వాదిస్తూ ఉన్నారు. అంతేకాదు, ఫేక్ డాక్యుమెంట్స్ చూపించి మమ్మల్ని బదనాం చేస్తున్నారంటూ ఫిల్మ్ ఛాంబర్లో ఆ నిర్మాతలు ఫిర్యాదు చేస్తే ఆ వైజాగ్ సతీష్ను సినీ ఇండస్ట్రీ బ్యాన్ కూడా చేసేసింది. అతనికి ఎవరు సినిమా డిస్ట్రిబ్యూషన్ హక్కులను అమ్మేందుకు వీల్లేదని ఓ సర్క్యులర్ను కూడా జారీ చేసింది. ఇంత చేసినా వైజాగ్ సతీష్ మాత్రం వెనక్కు తగ్గటం లేదు. అయితే ఈ కాంట్రవర్సీకి OTT release డేట్కు సంబంధం ఏముందని అనుమానపడుతున్నారేమో. ఉందండి బాబు, ఏదైనా ఓ సినిమా OTTలో వచ్చిందంటే థియేటర్లో దానికి కాలం చెల్లినట్టే లెక్క కదా. అఫ్కోర్స్ ఈ ఏజెంట్ సినిమాను మళ్ళీ రీరిలీజ్ చేసినా కూడా ఎవరూ చూడరనుకోండి, అది వేరే సంగతి. అయితే ఆ లాజిక్ల లెక్కలను కనబెడితే ఈ సినిమాను OTTలో రిలీజ్ కాకుండా చూడాలంటూ నాకు న్యాయం జరిగేదాకా OTT release డేట్ను ఆపాలని విన్నవిస్తూ కోర్టులో ఈ వైజాగ్ సతీష్ పిటిషన్లో పెట్టుకున్నాడు. కోర్టులు ఇచ్చిన ఆదేశాలను బట్టే, ఆర్డర్లను బట్టే సోనీ లివ్ OTT సంస్థ కూడా నడుచుకుంటుంది. ఈ సినిమాను OTTలో అప్పుడే రిలీజ్ చేయొద్దని స్పష్టమైన ఆదేశాలు ఉండబట్టే సోనీ లివ్ సంస్థ ఈ సినిమా డిజిటల్ స్ట్రీమింగ్ విషయంలో మళ్ళా గుల్లాలు పడుతుంది. త్వరలో రిలీజ్ చేస్తున్నామంటూ ఒకటికి నాలుగు సార్లు సోనీ లివ్ సంస్థ తన అధికారిక సోషల్ మీడియాలో పోస్టులను పెట్టింది కూడా. ఆ తర్వాత లీగల్ ప్రాసెస్ పూర్తి కాకపోవడంతో OTT రిలీజ్ను వాయిదా వేసుకోక తప్పింది కాదు. ఈ ఒక్క కారణం వల్లే ఏజెంట్ సినిమా OTT release వాయిదా పడిందన్నమాట. ఏజెంట్ సినిమా థియేటర్లో ఫ్లాప్ అవడానికి స్క్రీన్ ప్లే ముఖ్య కారణమని, ఎడిటింగ్ లోపాలు కూడా ఉన్నాయంటూ చాలామంది నెటిజన్లు కామెంట్లు చేశారు. ఈ సినిమాను మళ్ళీ రీ ఎడిట్ చేయడానికే ఇంత టైం తీసుకుంటున్నారంటూ కొందరు లీకులు ఇచ్చారు. కానీ రీ ఎడిట్ను ఏళ్ల తరబడి చేయడానికి అదేమీ అద్భుత కళాఖండం ఎంత మాత్రమూ కాదు. గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్ పార్ట్లు అసలే లేవు. సో ఎడిటింగ్ వల్లే ఆలస్యం అవుతుందన్న మాటలో ఎంత మాత్రమూ నిజం లేదు. నిర్మాతతో సోనీ లివ్ సంస్థకు కూడా ఎలాంటి ఇష్యూలు లేవు. కేవలం ఒకే ఒక వ్యక్తి వల్ల, డిస్ట్రిబ్యూటర్ వైజాగ్ సతీష్ వల్లనే ఈ సినిమా OTT వర్షన్ రిలీజ్ అవడానికి చాలా చాలా ఎక్కువ టైం పడుతుంది. చూడాలి మరి ఈ ఏజెంట్ సినిమా OTTలో ఎప్పుడు వస్తుందో అన్నది. ఇదండి ఏజెంట్ సినిమా ఇంతవరకు OTTలో రాకుండా ఉండటం వెనక కారణాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్లో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.